ఒక పదిహేనేళ్ల అమ్మాయి విశ్వాసాన్ని కాపాడుకుంది కాబట్టి. నా దేవుడి సింహాసనం మీద ఉన్నాడు, నేను ఒకవేళ హతసాక్షిగా చచ్చిపోవటం ఆయన చిత్తమైతే సమర్పించుకుంటాను. దేనికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే. మన జీవితంలో అలాంటి సమర్పణ కావాలంటే పాప క్షమాపణ పొందాలి. పాపన క్షమాపణ పొందాలంటే పశ్చాత్తాపం ఉండాలి. పశ్చాత్తాపం ఉండాలంటే దేవుని పవిత్రతను, మహిమను మనం చూడాలి. దేవుని మహిమను పవిత్రతను మనం చూడాలంటే ఆశతో ఆయన వైపు ఎదురు చూడాలి. అది జరిగితేనే ఇవన్నీ జరుగుతాయి. నీ జీవితంలో అది జరగలేదంటే చస్తే వెళ్ళేది నువ్వు నరకానికే, నువ్వు వెళ్ళేది నరకానికి. నీకు మారు మనసు ఉంటే, దేవుడు నీలో పశ్చాత్తాపం కలిగిస్తే, ఆయన పవిత్రత, ఆయన మహిమను ముఖదర్శనం చేసుకున్నటువంటి అనుభూతి ఉంటే, నీ జీవితాన్ని సమర్పించుకుంటే, పరిపూర్ణ సమర్పణ నీకుంటే, ఏ ఉద్యోగం చేస్తున్నా చెయ్యి, ఏ స్థితిగతుల్లో ఉన్నా ఉండు, సమర్పణ నీకుంటే నీ బతుకైనా నీ చావైనా దేవుణ్ణి ప్రతిబింబిస్తుంది. అది జరుగుతుందా నీ జీవితంలో? ఒకవేళ జరగట్లేదంటే నువ్వు ఆలోచించాలేమో, నీ జీవితాన్ని సరి చేసుకోవాలేమో. తలంచండి, కండ్లు మూసుకోండి.